Vishwaksen Laila cinema release అయ్యిందే కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏం జరుగుతుందో చూసి అందరూ షాక్. డే 1 వసూళ్లు చూసి ప్రొడ్యూసర్ కళ్లలో నీళ్లు, ఫ్యాన్స్ గుండెల్లో ఉడుక్కు. ఏమైంది? సినిమా టాక్ ఎలా ఉంది? అసలు హిట్ అవుతుందా? చూద్దాం. సినిమా రిలీజ్కి ముందు జరిగిన ప్రమోషన్స్ ఏవో రివర్స్లో వెళ్లిపోయాయి. అబ్బో, కొందరి స్టేట్మెంట్లు ఓ పార్టీని ముట్టుకున్నాయి. దాంతో ముదిరిన ముదిరి బుకింగ్స్ కాస్తా నెమ్మదించింది. ఫ్యాన్స్ మామూలుగా ఓపెనింగ్స్ ఇవ్వడం లేదనుకుని ఇంకోసారి సీట్లో కూర్చున్నారు. విశ్వక్సేన్ అంటే ఓ మోస్తరు ఓపెనింగ్స్ రావాల్సిందే. కానీ ఈసారి డే 1 వసూళ్లు చూసి ట్రేడ్ విశ్లేషకులు కూడా అవాక్కయ్యారు. ఏపీ, తెలంగాణలో 50 లక్షల షేర్, ప్రపంచవ్యాప్తంగా 75 లక్షల గ్రాస్ వచ్చిందట. రీరిలీజ్ సినిమాలకు కూడా అంతకన్నా ఎక్కువ వచ్చేస్తున్నాయి. మొత్తం మీద సినిమా మొదటి రోజే బ్రతకడమా, కుదేలు పోవడమా అనే స్థితికి చేరిపోయింది. సినిమాకి వచ్చిన టాక్ మిక్స్ అనుకోవచ్చు. కొందరికి బావుందని, మరికొందరికి అస్సలు నచ్చలేదని నెగటివ్ టాక్ కూడా వినిపిస్తోంది. అయితే సినిమా అద్భుతంగా ఉందని ఫ్యాన్స్ చెబుతున్నా జనాల్లో ఆ ఇంట్రెస్ట్ కనిపించట్లేదు. లైలా మూవీకి రికవరీ కష్టమే. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ టార్గెట్ 8.5 కోట్లని అంటారు. కానీ మొదటి రోజు ఓపెనింగ్స్ చూస్తే 10% కూడా రికవరీ కాలేదు. ఇక టికెట్ రేట్లు కూడా తగ్గిపోవడంతో మళ్లీ రాబోయే రోజులలో ఈ సినిమా ఎలాంటి మెజిక్ చేస్తుందో చూడాలి. సినిమా బావుంది, కానీ జనాలకి నచ్చిందా అన్నది డౌట్. అంటే ప్రమోషన్స్లోనే తప్పులు జరిగాయి. లైలాకి బుకింగ్స్ తగ్గిపోవడానికి ఇదే కారణం. ట్రెండ్ మారిపోతున్నది. హీరోలు కొత్త కంటెంట్ తీయాలి. లైలా మూవీకి first day box office shock ఇచ్చింది. కానీ డే 2 నుంచి పుంజుకుంటుందా లేదా అంతే కథ అయిపోయిందా అనేది చూడాలి. ఇప్పటికి మాత్రం సినిమాకి పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. మీరు ఈ సినిమా చూసారా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మా అంచనాలపై మీ అభిప్రాయాలైతే చెప్పండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం News Mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.